అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో బాగా సంపాదించి మంచి స్థాయిలోకి వెళ్ళాలంటే కొన్ని విషయాలు మనం తెలుసుకునే తీరాలి. అలాంటి కొన్ని మంచి విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. Welcome back to our channel positive vibes in Telugu. ఇక మన జీవితానికి సంబంధించి ఆ మంచి విషయాలు ఏంటో చూసేద్దామా? మన చుట్టూ ఎంత నెగిటివిటీ ఉన్నా మనం అనుమతిస్తే తప్ప అది మన దగ్గరికి రాదు, మన కాలిగోటి కూడా తాకలేదు. కాబట్టి నెగిటివ్ని ఎప్పుడు కూడా మనం స్వాగతించకూడదు. అలాగే గతాన్ని వదిలేయాలి, బాధను వదిలేయాలి, భయాన్ని వదిలేయాలి, ముందుగా బద్ధకాన్ని వదిలేయాలి. గుండె నిండా ధైర్యాన్ని నింపుకొని ఆత్మవిశ్వాసంతో ఒక్క అడుగు ముందుకు వేసే చాలు, మన బ బంగారు భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుందండి. వంద మంది స్నేహితులతో పని లేదు, కానీ నిజాయితీగా ఉండే ఒక్క స్నేహితుడున్నా కానీ మన జీవితం ధన్యం. అలాంటి స్నేహం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు. మన సంతోషం అనే ఖజానాకు మనమే హక్కుదారులుగా ఉండాలి. దాన్ని తలాన్ని ఇతరులకు అందించకూడదు. మనలో ఉన్న ఉన్నతమైన వ్యక్తి ఉంటాడు కదా, బాహ్య ప్రపంచం కోసం అతని స్థాయి తగ్గించకూడదు. అంటే మన వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. అలాగే పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉండాలి అంటే తల్లిదండ్రుల ప్రవర్తన కూడా అత్యద్భుతంగా ఉండాలి. అబద్ధం అనే విషం కొండంత నమ్మకాన్ని కూడా చంపేస్తుంది. మనం పడే కష్టం, శ్రమ మన బంగారు భవిష్యత్తు కోసం పెడుతున్న పెట్టుబడి. కాబట్టి ఆనంద కష్టపడితే, నమ్మకంగా ఉంటే తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. జీవితం అంతా ఆనందంగా ఉండొచ్చు. అలాగే మన ఆపద సమయం వచ్చినప్పుడు ఎవరు అండగా ఉంటారో వారే మన ఆప్తులు అని తెలుసుకోవాలి. విలువ లేని వాళ్ళ దగ్గర విలువను ఆశించకూడదు. అలాగే మనకు విలువిచ్చే వారిని ఎప్పుడు కూడా మనం దూరం చేసుకోకూడదు. మనం వయసు పెరుగుతున్న కొద్దీ ఎదుటివారు మనల్ని గౌరవించాలని ఆశ నెరవేరాలంటే మన ప్రవర్తన, మన మాటలు కూడా మన వయసుకు తగ్గట్టు గౌరవప్రదంగా ఉంచుకోవాలి. మన ప్రయత్నాన్ని ఆపిన రోజు మనం ఓడిపోయినట్టే లెక్క. కాబట్టి ఎలాంటి ప్రయత్నం కూడా ఆపకూడదు. అప్పుడే మన ఆశలు, కోరికలు నెరవేరుతాయి. ఇతరులతో మనల్ని పోల్చుకున్న క్షణమే మన ఆనందానికి ఆఖరి క్షణమని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒకరితో పోల్చుకోవటం అస్సలు చేయకూడదు. ప్రపంచమంతా కాదన్నా కూడా మనతో ఉండేది మన నీడే, అంటే మనమే. మన ధైర్యం మనంగానే ఉండాలి. అలాగే మన సైన్యం మనంగానే ఉండాలి. ఒంటరిగా పోరాడాలి, అది కూడా గెలిచే వరకు పోరాడాలి. ఎవరి వ్యక్తిత్వాలు వారివి, ఎవరి ఆలోచనలు వారివి. అందరినీ ఒక తాటిపై తీసుకురావాలంటే అది మూర్ఖత్వమే అవుతుంది. ద్వేషం, కోపం, ఈర్ష్య ఇవి క్రద ప్రథమ శత్రువులు మనకి. కాబట్టి వేరొకరిని నిందించే బదులు మనకున్న ఈ కోపతాపాలు, ఈర్ష్య, ద్వేషాన్ని మనం మనకు దూరంగా ఉంచుకోవాలి.
ఎవరో అవహేళన చేస్తున్నారని ఆగకుండా, మన అవసరంలో ఏ ఒక్కరూ అక్కర రాకుండా మనం నమ్ముకున్న కష్టాన్ని నమ్ముకుంటే ఆ కష్టమే మనల్ని గెలిపిస్తుంది. సమస్తం నీలోనే ఉంది, బయట వారెవ్వరూ నిన్ను ప్రభావితం చేయలేరు. నువ్వు అనుమతిస్తే తప్ప మనం ప్రభావితం కాలేం. కాబట్టి ఎవరో ఏదో అన్నారని మనం వాళ్ళకి ప్రభావితం అయిపోయి మన వ్యక్తిత్వాన్ని మార్చుకోకూడదు అని అర్థం. మనల్ని మనం మార్చుకోలేనప్పుడు పక్కవారిలో ఆ మార్పు ఆశించడం మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి మనల్ని ఎప్పుడైతే మనం మార్చుకుంటామో అవతల వాళ్ళ దగ్గర కూడా అప్పుడే మనం మార్పు ఎదురు చూడాలన్నమాట. ప్రపంచం నిన్ను నమ్మాలంటే ఆత్మవిశ్వాసంతో ఉండు. నీకు ఆత్మవిశ్వాసం రావాలంటే ముందు నిన్ను నువ్వు నమ్ము. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటని అదుపులో ఉంచుకునేవాడు సమాజంలో ఎదుగుతాడు. కష్టంలో కూడా మంచి ఉంటుంది. అది ఒంటరి పోరాటాన్ని నేర్పిస్తుంది. మనలోని ధైర్యాన్ని మనకు పరిచయం చేస్తుంది. ముఖ్యంగా మనవారు ఎవరు, పరాయి వారు ఎవరు స్పష్టంగా తెలియచేస్తుంది. మన సమస్య ఇతరులది అని భావిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం ఈజీగా దొరికిపోతుంది. మన దగ్గర లేనిది, మనం పంచలేనిది, అది ప్రేమైనా స్నేహమైనా ఎదుటివారి నుంచి ఆశించడం కూడా అది అస్సలు సబబైన పనే కాదన్నమాట. విశ్వాసం అనేది వెలకట్టలేనిది, దానికి విలువ ఇవ్వడం నేర్చుకోవాలి. ఎవరిలోనైనా సరే లోపాలు సరిదిద్దగల సామర్థ్యం మనలో ఉంటే వాటిని విమర్శించాలి. కానీ ఆశ ఆశయానికి ఆరంభమైతే అత్యాశ పతనానికి ప్రారంభం కావుతుంది. కాబట్టి మనిషికి ఆశ ఉండొచ్చు, అత్యాశ ఎప్పుడూ ఉండకూడదు. మనల్ని కష్టపెట్టిన వాళ్ళను ఎలా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటామో అలాగే మన కష్టాల్లో మనకు తోడున్న వాళ్ళను ఎప్పుడు కూడా గుర్తుంచుకోవడం మన బాధ్యత. ఆశ మనిషిని బతికిస్తుంది, ఇష్టం మనిషితో ఏదైనా చేయిస్తుంది, కానీ అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. మన ద్వేషం ఎదురు వారిని ఎంత దహించి వేస్తుందో తెలియదు, కానీ మనల్ని మాత్రం పూర్తిగా నాశనం చేస్తుంది. కాబట్టి ఎదుటివారి మీద ద్వేషం ఉంచుకోకుండా అందరినీ ప్రేమించడం, అందరినీ అభిమానించగలగడం అనేది నేర్చుకుంటే అందరూ మన వాళ్ళుగా ఉంటారు, ఆనందంగా ఉండొచ్చు. సో అది ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ జీవిత సత్యాలు మీకు కూడా నచ్చుంటాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.